Hi friends, welcome to our channel. ఈరోజు డేట్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఫిబ్రవరి, మధ్యాహ్నంకి చేస్తున్నాను వ్లాగ్. ఈరోజు swiggy swiggy ఆన్ చేశాను. swiggy లో ఏంటంటే ఇంతకుముందు ఎంజీ ప్లాన్ ఉంటుండే, ఏంటంటే ట్వంటీ ఫైవ్ ఆర్డర్స్ కొడితే పద్నాలుగు ఆర్డర్స్ అని, ట్వంటీ ఎయిట్ కొడితే పదహారు వందలని, థర్టీ టూ కొడితే ట్వంటీ ఫోర్ హండ్రెడ్ అని, ఇరవై నాలుగు వందలు అని ఇట్లా ఉంటుండే అనమాట. ఇప్పుడు కొత్త వాళ్ళందరికీ ఎంజీ ప్లాన్ తీసేసిండు. ఎంజీ ప్లాన్ తీసేసి నిన్న కూడా నేను నిన్న కూడా swiggy కొట్టాను వితౌట్ ఎంజీ ప్లాన్. నిన్న పదహా పదహారు వందలేమో పదహారు వందలు పదహారు వందలు ఆర్డర్స్కి అయినాయి. ఇన్సెంటివ్ వచ్చేసి ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ వచ్చింది. మనకు పెట్రోల్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయింది. అంటే పదహారు వందలు ప్లస్ నాలుగు వందలు రెండు వేల రూపాయలు వచ్చినాయి. ఇన్సెంటివ్ ఇన్సెంటివ్తో రెండు వేలు రెండు వేల రూపాయలు ఏమో వచ్చినాయి ఎగ్జాక్ట్లీ. మనకు four hundred rupee four hundred rupees petrol పోతే మనకు సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మిగిలినాయి. అంతకుముందు ఆదివారం రోజు పద్దెనిమిది వందలు ఆర్డర్స్ ఆర్డర్స్ ఎన్ని చేసినామని ఫోర్ ఫిఫ్టీ అనుకుంటా, maybe four fifty four fifty or four sixty incentive, అంటే రెండు వేల రెండు వందలు వచ్చినాయి. ఆ రోజు కూడా నాలుగు వందల పెట్రోల్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈరోజు చూడండి, ఈరోజు నేను మధ్యాహ్నం ఇప్పుడు మూడు అవుతుంది దగ్గర, మూడున్నర అవుతుంది, ఆరు వందల యాభై అయింది పే అవుట్. ఆర్డర్స్ ఎన్ని కొట్టానంటే చెప్తాను, ఒక్క నిమిషం ఆగండి. ఆర్డర్స్ ఎన్ని కొట్టాను చూడండి. ఆర్డర్స్కి ఈరోజు పద్నాలుగు ఆర్డర్స్ కొట్టాను, సిక్స్ ట్వంటీ సిక్స్ రూపీస్ అయింది. సెవెన్ నుంచి seven hours forty minutes login time వచ్చేసి. ఈరోజు కూడా ఎంజీ కాకుండా మామూలుగా ఉంది చూడండి. వన్ ఎయిటీ ఎయిటీన్ ఆర్డర్స్ కొడితే one eighty five, twenty two orders కొడితే two seventy five, twenty eight orders కొడితే త్రీ ఫిఫ్టీ, ఏమంటారు థర్టీ వన్ ఆర్డర్స్ కొడితే ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇంకోటి ఏంటంటే ఆర్డర్స్ కండిషన్ ఉంటాయి, ఒక్క ఒక్క ఆర్డర్ కన్నా ఎక్కువ రి రిజెక్ట్ చేయకూడదు. ఇంకోటి ఏంటంటే five thirty A M to five five P M వరకు eight hours forty five minutes login ఉండాలి. అంటే మినిమం లాగిన్ టైం వచ్చేసి నైన్ అవర్స్ ఉండాలి అనమాట. ఎక్కడ five thirty morning five thirty నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు, ఓకేనా. అది ఎంజీ లేకుండా ఇదనమాట. ఈరోజు నీకు ఎంత ఎర్న్ చేస్తానో నేను వీడియో ఎండింగ్లో చెప్తాను, వీడియో చూడండి. చాలా రోజు అయింది వీడియోస్ పెట్టి, నాకు ఫో బాగా జ్వరం వచ్చింది, అందుకే నేను వీడియోస్ చేయలేకపోతున్నాను, కరెక్ట్ లేదు హెల్త్ హెల్త్ కండిషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసేయండి వేరే వాళ్ళకు. నేను ఇంతకుముందు ఓలా ర్యాపిడో ఓలా ర్యాపిడో కూడా కొట్టాను. ఓలా ర్యాపిడో కన్నా ఇది కొంచెము చాలా బెటర్ అనిపించింది. swiggy swiggy చాలా బెటర్ అనిపించింది. సో అందుకే నేను swiggy ఆర్డర్స్ కొడుతున్నాను. మనకి ఇప్పుడు ఒక ఆర్డర్ పడింది, పదిహేను ఆర్డర్ ఇది. మధ్యాహ్నం తిన్న తర్వాత ఫస్ట్ ఆర్డర్ ఇది. చెప్పి పికప్ చేసుకున్నాం మనము. సో లొకేషన్కి వెళ్ళిపోదాం. ఎంత దూరం ఉందంటే one point five kilometre. Pickup ఎక్కువ ఉంది దీనికి, డ్రాప్ కన్నా ఎక్కువ. పికప్ రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దూరం ఉప్పల్ నుంచి నాగోల్ మెట్రో స్టేషన్ నుంచి పికప్ చేసుకున్నా. Drop one point five kilometre అంటే చారణ కూరకు బాటన మసాలా అంటారు చూడు, అట్లా అనమాట. పికప్ కన్నా డ్రాప్ ఎక్కువ. మనకి ఇది మల్టీ ఆర్డర్. అసలు ఎండ అయితే ఎండాకాలం లాగా ఎంత ఘోరంగా కొడుతుందంటే చాలా కొడుతుంది ఎండ. అటు చూసుకుంటే ఇటు నడుపుతుంది అంకుల్. చలో మనం ఆర్డర్ ఇచ్చేయడానికి పోతాం. ఇది మల్టీ ఆర్డర్ కదా, ఆర్డర్ ఇది టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఇప్పుడు టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరం వెళ్ళిపోతున్నాం మనం. బేకరీ నుంచి పడింది మనకు ఐటమ్, పికప్ చేసుకున్నాం. చూడండి కేక్. చాలా మళ్ళీ మనం యూటర్న్ చేసుకోవాలి. ఫైవ్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ ఉంది డిస్టెన్స్. మళ్ళీ యూటర్న్, యూటర్న్లు కిలోమీటర్ కిలోమీటర్ దూరంలో ఉంటాయి. చలో యూటర్న్ చేసుకున్నాం. టైం వచ్చేసి లెవెన్ లెవెన్ సిక్స్టీన్ అవుతుంది టైము. మనది ఇప్పుడే డ్యూటీ అయిపోయింది. ఈరోజు డ్యూటీ వచ్చేసి swiggy చేసినాం కదా మనము. ఈరోజు నేను మొత్తము థర్టీ ఆర్డర్స్ కొట్టాను. థర్టీ ఆర్డర్స్ కొట్టాను. మాకు ఆర్డర్స్కి వచ్చేసి ఎర్నింగ్ ఇక్కడ చూడండి, ఒక నిమిషం బ్రైట్నెస్ తక్కువ పెడతాను. థర్టీ ఆర్డర్స్ కొట్టాను. ఆర్డర్స్కి ఎర్నింగ్ వచ్చేసి పదమూడు వందల అరవై నాలుగు రూపాయలు. First count second count two seventy five rupees దీనికి యాడ్ అవుతాయి అనమాట. అంటే పదిహేను వందల అరవై నాలుగు రూపాయలు. నేను థర్టీ ఆర్డర్స్ కొట్టాను కానీ ఈ ట్వంటీ ఎయిట్ అన్లాక్ కాలేదు, అది ఎందుకో గ్లిచ్ అనుకుంటా. మరి రేపు అన్లాక్ అవుతుంది, రేపు చూద్దాము పేమెంట్కు. ఈరోజుకి వచ్చేసి పదమూడు వందల అరవై నాలుగు ప్లస్ ఈ రెండు వందల డెబ్బై ఐదు, మూడు వందల పెట్రోలియం అయిపోయింది. ఇలా దగ్గర దగ్గర ముప్పై ఆర్డర్స్ కొట్టాను. లాగిన్ అవర్స్ వచ్చేసి మార్నింగ్ సెవెన్ థర్టీ టు ఇప్పుడు evening ten thirty, maybe ten thirty ten forty అయింది. ఫిఫ్టీన్ అవర్స్ చేశాను అనమాట థర్టీ ఆర్డర్స్. ఓకే, ఇప్పుడు swiggy లో ఎంజీ ప్లాన్ లే ఎంజీ ఎంజీ ప్లాన్ అని ఒకటి ఉంటుంది, ఎంజీ అని లేదు. ఎంజీ ఉంటే ఎట్లా ఉండి థర్టీ ఆర్డర్స్ కొడితే రెండు వేల నాలుగు వందల రూపాయలు వస్తుంది అనమాట. అంటే కిలోమీటర్ డిస్ కిలోమీటర్ లెక్క కాకుండా డిస్టెన్స్ మామూలుగా ఎంజీతో ఉంటుంది అనమాట. ఇట్లా అదే సంగతి. ఇప్పుడు చైతన్యపూర్లో ఉన్నాను. చైతన్యపూర్ నుంచి దిల్సుఖ్నగర్ వెళ్ళిపోతున్నాను ఇప్పుడు నా రూమ్కి పోయి తినాలి.